Phone tapping విషయంలో కేటీఆర్ సవాలుపై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ స్పందించారు. కేటీఆర్ సమయం చెప్తే నార్కో అనాలిసిస్ టెస్టుకు ఏర్పాట్లు చేస్తామని, వెనక్కి తగ్గకుండా రావాలని ప్రతి సవాల్ విసిరారు. సిరిసిల్లలో కూడా కేటీఆర్ పెద్ద ట్యాపింగ్ రూమ్ పెట్టారన్న ఆయన ఫోన్లు ట్యాపింగ్ చేసి రాజకీయ అవసరాల కోసం బెదిరించారన్నారు. సిరిసిల్లలో K K మహేందర్ రెడ్డి ఫోన్ ట్యాప్ చేసి ఓడించారన్నారు. భాజపాతో పొత్తు కోసం కేటీఆర్ వెంపర్లాడారని, మతతత్వ భాజపాతో కుమ్మక్కై కాంగ్రెస్ను దూషిస్తున్నారని మండిపడ్డారు.
భారతీయ జనతా పార్టీలకు పోయేటువంటి వ్యక్తిత్వం మీద, మా నాయకుడి మీద ఏదైతే మీరు మాట్లాడుతున్నారో అది అసందర్భ ప్రేలాపన భావిస్తున్నాం. గౌరవ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పట్టుకొని ఏవైతే మీరు మాట్లాడుతున్నారో ఒక్కోసారి మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి చెప్పిన మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పేపర్ ప్రెస్ మీట్కే పరిమితం కాకుండా రమ్మంటున్నాం. ఆయన ఏ ఆసుపత్రికి వచ్చి లేకపోతే లేదు మా పోలీసు పరంగా ఎక్కడైతే వారికి టెస్ట్ చేయడానికి ఆయనకు అవకాశం టైం ఇస్తారో మేము ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉంటాం. వాళ్ళు నువ్వు విసిరినావు కదా, రమ్మంటున్నావు కదా, నీవు రావడానికి టైం చెప్పు, ఆ టైంలో నేను ఏర్పాటు చేస్తాం.